ఆయన అంత ఘోరాతి ఘోరమైన మరణం పొందాడు. కనుక అటువంటి శ్రమ పొందితే ఏమండి, క్రీస్తుతో మహిమ పొందుతాం, క్రీస్తు ఉన్న లోకానికి చేరతాము. ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోడి వారసులము. వారసత్వం అక్కడ కావాలి, దొరకాలి మనకి. మనమంతా ఎవరు అనుకుంటున్నారు? ఏ వంశం అనుకుంటున్నారు? దైవ వంశీకులు, దేవ వంశీకులు. ఏ వంశం అండి? దేవుని వంశం. దేవుడిది ఏ వంశమో ఆ వంశం, దేవుడి కుటుంబం. మనమంతా దేవుని కుటుంబం. మనమంతా దేవుని కుటుంబం, దేవుడి పిల్లలు. ఎవరికైనా తెలుసా ఇది? నా మా బావు లేడు, మా అమ్మ లేడు, మా అమ్మ చచ్చిపోయింది, మా బావు చచ్చిపోయాడు అని ఎడుతాం. కానీ నిజానికి వీళ్ళెవరూ శాశ్వతం కాదని తెలుసుకోవాలి. పరలోక తండ్రి ఒక్కడే మనకి శాశ్వతుడైన తండ్రి. వీళ్ళందరూ తాత్కాలికమే. ఇప్పుడు ఆ సమాధులు పడి ఓ ఏ ఏ గంట వైకుంఠంలో చేసేసారంటే సమాధులు. ఆహా, ఏ లైటింగ్లు, బుడగలు, అక్కడ తీర్థం తీర్థంలాగా ఉంది సమాధుల దగ్గర. అంటే ఈ సమాధుల దగ్గర వాళ్ళ తండ్రుల కొరకో, వాళ్ళ తాతల కొరకో, వాళ్ళ బంధువుల కొరకో విలపించి సమాధులను సుందరీకరించి చేస్తున్నారు పాపం అమాయకంగా. ఏంటి బుర్ర ఉండాలి కదా. అసలు ప్రభు చెప్పింది ఏంటి, మనం చేస్తున్నది ఏంటి అని బుర్ర ఉండాలి కదా. ఉండదు ఇంకంతే, ఎంత చెప్పినా బుర్ర ఉండదు. వాళ్ళ బాబు సమాధి బాగు చేశాడు, మా బాబు సమాధి బాగు చేయకపోతే మా బాబు ఏమనుకుంటాడు, అది బాగోదు కదా, మా బాబు ఎవరో కోపగిస్తాడేమో. వాళ్ళ అమ్మ సమాధి నా పక్కోడు శుభ్రం చేశాడు, టైల్స్ అయ్యి వేసాడు, మా అమ్మ సమాధిని నేను చేయకపోతే బాగోదు కదా అనుకుంటున్నారు తప్ప అసలు ఆవిడ ఆత్మ ఎక్కడికి వెళ్ళింది, ఆయన ఆత్మ ఎక్కడికి వెళ్ళింది, ఆయన నిత్యత్వంలో ఉన్నాడా, నిత్య జీవంలోకి ప్రవేశించాడా లేదా అన్నది ఆలోచన చేయట్లేదు. సమాధులు మాత్రం సుందరీకరిస్తున్నారు. ఏది అవసరమో అది వదిలేశారు. నిష్ప్రయోజనమైన దానిని ఆ వెంటాడుతున్నారు, దాన్ని వెతుకుతున్నారు, అక్కర్లేని దాని కొరకు ప్రాముఖ్యత ఇస్తున్నారు, అవసరమైన దాన్ని పక్కన పెడుతున్నారు. అదే కదా నేటి క్రైస్తవ సమాజం యొక్క దృక్పథం. కనుక దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. దేవుడు చెప్పిన ప్రతి మాట చాలా, మనం పిల్లలమైతే వారసులు అనగా దేవుని వారసు.